మా బంధువులేనైతే యాదవ్.
మా బంధువులే, మా అల్లుడు గారు.
అందరు బంధువులు.
సారీ
లేదు, నేను తెచ్చుకొని ఫోన్ పే పెట్టుకొని అందుకే.
ఇది పెద్ద ఇది.
నాకు ఇప్పుడు అదే సమస్య.
లక్ష్మణ ప్రతాపు అంజీ రాంజీ.
సైకిల్ గుర్తుకు. సైకిల్ తెలుసు కదా, నేనే నిలబడిన సైకిల్ ఎక్కడుంటే అక్కడ ఓటు వేయి. సైకిల్
అక్కడ చూడు, అక్కడ చూడు.
ఇది రైట్ కా రైట్. Okay sir. Thank you.
మామూలుగానే పెంచిన చాలు.
అప్పుడే అప్పుడు వచ్చాను సార్. అప్పుడు ఈ వైద్య
ఆయన సర్పంచ్ షరీఫ్ అన్న కాకర్ల జయచంద్రారెడ్డి, శనివారం రాజారెడ్డి. శనివారం అంటే అప్పుడు పెద్ద ఆయన శంకరెడ్డి. మామూలుగానే పెంచిన చాలు.
అప్పుడే అప్పుడు వచ్చాను సార్. అప్పుడు ఈ వైద్య
అన్న జయచంద్రన్న
అన్న అన్న ఎవరు పిలిచి వాళ్ళు జగన్ తీసుకో.
Thank you. మాకు రాత్రే సర్పంచ్ ఈయన షరీఫ్, ప్రజెంట్ సర్పంచ్ జయచంద్రారెడ్డి, కొత్తపల్లి అమరారెడ్డి అన్న వియంకుడు.
మాజీ గుడి చైర్మన్. రైట్, సంతోషం. మార్పు మొదలు కావాలా? రాని ముందుకు దా, నువ్వు కూడా ఇట్రా. ఇట్రా చెప్తా ఒకసారి బా.
సరే. అమీర్ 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 రెడీ.
అమీర్ అమీరేనా?
వాడు లోపలికి ఇంకో ఏ కండువా వేసినది వద్దని చెప్పాలి.
నన్ను వాళ్ళు
ఓ మీ వియంకుడు ఏం పేరు?
జయచంద్ర రెడ్డి పిలుచు పిలుచు. జయచంద్ర వస్తున్నాడు. రావాలి, ఎవరెవరు రావాల్సిందే.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ మారెడ్డి లతారెడ్డి గారు, మన రవీంద్రనాథ్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్సీ గారు సతీమణి పోటీ చేస్తూ ఉంది. చాలా కాలం నుంచి చూస్తూ ఉన్నాం పులివెందుల్లో 40-50 సంవత్సరాలు వైఎస్ఆర్ కుటుంబానికి ఓటేసినా కూడా ఈరోజు కానపల్లి అచ్చివల్లి గ్రామానికి వస్తే విపరీతమైన సమస్యలు ఇంకా మిగిలి ఉన్నాయి. అంటే ఇన్ని సంవత్సరాలు ఓటేసినా కూడా సమస్యలు తీర్చలేకపోయినారు వీళ్ళు. మళ్ళీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతారని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో చెప్పిన విధంగా అమలు చేసిన పార్టీ సంక్షేమ తెలుగుదేశం పార్టీ.
ఈరోజు వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదని మాట్లాడుతూ ఉంటారు. ఏ ఇంటికి పోయినా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా ఇద్దరు, ముగ్గురు, నలుగురు పిల్లలు కూడా చదువుకునేదానికి అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. రాబోయే 4 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. ఇక్కడ చాలామందికి ఇల్లు లేని వాళ్ళు, పెన్షన్ రాని వాళ్ళు, రకరకాల ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు. కొన్ని చోట్ల చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా పెన్షన్ డబ్బులు తినేశారని చెప్పి కూడా ఒకరిద్దరు గ్రామాల్లో మహిళలు చెప్తున్న విషయాన్ని మేము చూస్తూ ఉన్నాం. మరి ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉందా? ఏకఛత్రాధిపత్యంతో ఓట్లు వేయించుకొని గ్రామాలను ఎక్కడికక్కడ వదిలేసి నిర్లక్ష్యం చేసి ఏకపక్షంగా ఓట్లు వేయించుకొని గత 40 సంవత్సరాల నుంచి కూడా పట్టించుకొని మనిషి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వమే అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఒక మార్పు కోసం ఓటేయండి. ఈ జెడ్పీటీసీ ఎన్నిక తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చేసిన అవినీతి అరాచకాలు, మద్యం కుంభకోణాలు కట్టలు కట్టలుగా రోజు చూస్తూ ఉన్నా, వీడియోలు కూడా వచ్చినాయి. మరి ఇంత అవినీతి చేసేదానికి అవకాశం ఇచ్చింది ప్రజలు ఎందుకేనా? ఈ విషయం రాష్ట్ర ప్రజలకు తెలియాల. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక తెలుగుదేశం పార్టీ గెలిచిందనే సంకేతం ప్రజలేకపోవాలా. తెలుగుదేశం పార్టీనే ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుందనే నినాదంతో మేము ఈరోజు ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాం. మార్పు చేయండి. పులివెందుల జెడ్పీటీసీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒక మార్పు చేయండి, తెలుగుదేశం పార్టీని ఆదరించండి. రాబోయే 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇక్కడ లతమ్మ గెలిస్తే మన బీటెక్ రవి గారి నాయకత్వంలో అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయి పూర్తి స్థాయిలో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అన్నీ కూడా పూర్తి చేసేదానికి ఈ ప్రభుత్వం మన బీటెక్ రవి గారి ఆధ్వర్యంలో కంకణబద్దులై ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ అచ్చవెల్లిలో గంగమ్మ టెంపుల్కు పూజా కార్యక్రమంతో స్టార్ట్ చేసినాం. నేను ఒక 20 హౌసెస్ తిరిగితే సూపర్ పాజిటివ్గా ఉన్నారు. కారణం ప్రజల యొక్క అభిప్రాయం. తల్లికి వందనం అంటేనే అయ్యా మాకు ఇద్దరుంటే ఇద్దరు, ఒక ఆమె అయితే ముగ్గురికి కూడా వచ్చింది అంటున్నారు. గ్యాస్ సిలిండర్ ఇద్దరికి 2 సిలిండర్లు వచ్చినాయి. బియ్యం ఎలా ఉన్నాయి? బాగున్నాయి. ఈ పాలన ఎట్లుంది అంటే బాగుంది. గతంలో మా పరిస్థితులు చెప్పినారు, చేయలే. ఒకతనైతే పెన్షను అసలు 4,000 పెన్షను 4,000 నుంచి 6,000కు పోతుంది అనుకుంటే 4,000 ఇలా వలన ఇక్కడ లోకల్ వాళ్ళు పెండింగ్ పెట్టించ వల్ల మేము అడిగితే 6,000 పెన్షన్ ఇప్పిస్తామన్నాం. త్రాగునీరు ఆర్ఓ ప్లాంట్ కావాలన్నారు, ఇప్పిస్తామన్నాం. ఈ ఊర్లో ఒకరు ట్రాన్స్ఫారం ఎప్పటి నుంచి అడిగితే కూడా లేదంటే ఇప్పించినా కూడా ట్రాన్స్ఫారం వెంటనే. అసలు అది అఫీషియల్ కార్యక్రమం అంటే జగన్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో ఎన్నో పనులు పెండింగ్ పెట్టినాడు. వాటిని క్లియర్ చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు మేము తెలుగుదేశానికి ఓటేస్తాం, కారణం మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఏర్పడింది. మా క్యాండిడేట్ లతమ్మ గారు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తారనేది మా నమ్మకం. ఇది తొలి దశ, ఇంకా 5 రోజులు 6 రోజులు ప్రచారం ఉంది. ఈ ప్రచారాన్ని పూర్తి చేస్తాం, అనుకున్న పరిస్థితుల నుంచి బయటపడతాం. దానికి తోడు
భాగంగా ఈరోజు మొట్టమొదటిగా అచ్చివెల్లి గంగమ్మ ఆ టెంపుల్లో పూజలు నిర్వహించి ఇప్పుడే ప్రచారం కూడా స్టార్ట్ చేశాం. తర్వాత మా పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, ఇంకా మా ఇక్కడ నియోజకవర్గంలో నాయకులు, అచ్చివెల్లి గ్రామ పంచాయతీ వాళ్ళంతా కూడా ఈ ప్రచార కార్యక్రమానికి రావడం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మేము ప్రతి ఇంటి దగ్గరికి పోయి ఏమ్మా మీకు పెన్షన్ వచ్చిందా అంటే డెఫినెట్గా పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు వచ్చిందని ఒకటి చెప్తే, అవతల ఇంటికి పోయి ఏమ్మా ఆ పిల్లలు కనపడతా అంటే ఏమ్మా అంటే మాకు తల్లికి వందనం ఇద్దరు ఉంటే ఇద్దరికి వచ్చింది, ఇంకో ఇంట్లో అయితే ముగ్గురు ఉంటే ముగ్గురికి వచ్చిందని చెప్పడం. తర్వాత గ్యాస్ వచ్చిందా అని ప్రత్యేకంగా అడిగితే తర్వాత 2 సిలిండర్లకు డబ్బులు పడినాయని చెప్పడం. అట్లా సూపర్ 6లో ఏదో ఒక స్కీమ్ మాకు ఇది ఈ ప్రభుత్వం చాలా బాగుంది, తప్పకుండా మేము ఆ తర్వాత ఈసారి సైకిల్ గుర్తుకే ఓటేస్తాం. ఇన్ని రోజులు వాళ్లకు ఆ తర్వాత సేవ చేసినా కూడా ఈ గ్రామంలో మాకు అనేకమైనటువంటి సమస్యలు. ఎంత ఘోరమైన విషయం అంటే బయటికి వస్తానే ఇప్పుడు అక్కడే ఉంది చూడు ప్లేస్, ఆ ప్లేస్లో ఇప్పుడు వాటర్ ప్లాంట్ కూడా పెట్టిమని అడిగినారు. ఆ సమస్యను కూడా పరిష్కరిస్తూ ఉన్నాం. అంటే ముఖ్యమంత్రిగా పనిచేసి మీకు వేలకు వేలు మెజారిటీ వచ్చిన చోట తాగునీరు సమస్య, డ్రింకింగ్ వాటర్ సమస్య ఇలాంటివి కూడా ఉన్నాయంటే ఇంకేమన్నా అనేక మంది హౌసింగ్ కూడా పెండింగ్ ఉన్నాయన్నారు. ప్రజల్లో ఏంటంటే ఒక టోటల్గా ఒక పాజిటివ్నెస్ అయితే ఉంది. ఏదో ప్రభుత్వము తల్లికి వందనం ఇచ్చింది, వాళ్ళు చెప్పినట్టన్నీ చేస్తూ ఉన్నారు, మా బతుకు మేము బతుకుతున్నాం, హ్యాపీగా ఉన్నాం, మాకేం టెన్షన్స్ లేవు, ఏం లేవు. అంతకుముందు ప్రభుత్వంలోగా టెన్షన్స్ లేవు. మా భర్తలు మా దగ్గర ఉన్న డబ్బంతా దోచుకొని ఏదంటే అది మందు తాగి లివర్లు చెడిపోయి ఆ సమస్య లేదు, అంతా హ్యాపీగా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ఆదరిస్తామని కూడా మాకు చాలా చెప్తున్నారు. తప్పకుండా మేము పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక గెలిచి పులివెందుల్లో కూడా నువ్వు చేసిన లిక్కర్ స్కామ్ కావచ్చు, నువ్వు చేసిన అనేకమైనటువంటి దుర్మార్గపు పనులకు పులివెందుల ప్రజలే చెక్ పెడతారనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అందరికీ తెలిసేట్టు చేస్తాం.